బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను కలిసిన పార్టీ భువనగిరి లోక్సభ అభ్యర్థి క్యామ మల్లేశం. చిత్రంలో ఎమ్మెల్సీ యజ్ఞ మల్లేశం, ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి, పక్కన బీఆర్ఎస్ సికింద్రాబాద్ అభ్యర్థి పద్మారావు గౌడ్, నల్గొండ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి. ఇక వీళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఇక పార్లమెంటుకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళని ఇక ప్రజలు ఎక్కడ ఏం చూసుకుంటారో చూడాల్సిందే. ఇక సామాజిక సమతూకం, బీఆర్ఎస్ లోక్సభ టికెట్లలో అన్ని వర్గాలకు సమప్రాధాన్యం. 16 స్థానాలకు అభ్యర్థుల ఫైనల్. మిగిలింది ఒక హైదరాబాద్ సిటే. లష్కర్ నుంచి పద్మారావు గౌడ్, భువనగిరి నుంచి క్యామ మల్లేశం, నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, మరో ముగ్గురిని ప్రకటించిన కేసీఆర్. ఇక వర్గం చూసుకున్నట్టయితే ఇక్కడ బీసీలకు ఐదుగురు, రెడ్లు నలుగురు, వెలమ ఒకరు, కమ్మ ఒకరు, ఎస్సీ ఎస్టీలు ఐదుగురు అంట. ఇక సమన్యాయం చేసిరట ఇప్పుడు. ఇక తప్పదు, ఇప్పుడు చేయకపోతే ఏమైతుంది మరి. ఇక డమ్మీ కాంగ్రెస్ లోక్సభ సీట్లలో బలహీన అభ్యర్థులు, స్థానికంగా పట్టులేని వారి ఎంపిక, ప్యారాచూట్ నేతలకు టికెట్. ఇది బీజేపీకి మేలు చేసేందుకేనా, మిత్రులను గెలిపించుకేందుకేనా? ఉప ఎన్నికల తీరు పునరావృతం. రేవంత్ పై పార్టీలో గుసగుస, అన్ని చోట్ల పోటీలో డమ్మీ అభ్యర్థులే, సీఎంపై మండిపడుతున్న ఆశావాహులు. అయ్యో, ఇక చూడరు, చేవెళ్ళ బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుంచి గడ్డం రంజిత్ రెడ్డి, నాగర్ కర్నూలు బీజేపీ నుంచి పోతుగంటి భరత్ ప్రసాద్, కాంగ్రెస్ నుంచి మల్లు రవి, మల్కాజ్గిరి నుంచి బీజేపీ నుంచి ఈటల రాజేందర్, కాంగ్రెస్ సునీతా మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి బీజేపీ జి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. పోటా పోటీ. ఈ బీజేపీ కాంగ్రెస్ వేసుకు మరి బీఆర్ఎస్ లో కూడా వేస్తే అయిపోగా, ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు కూడా పెడితే అయిపోగా. మల్కాజ్గిరి నుంచి బీఆర్ఎస్ అని, ఇప్పుడు ఈడ నాగర్ కర్నూలు నుంచి బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్, ఈడ రాగిడి లక్ష్మారెడ్డి, చేవెళ్ల నుంచి పేర్లు వేస్తే అయిపో. అయితే రాష్ట్రంలో బీజేపీ బలమే సీఎం రేవంత్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీలో వర్గం జోరుగా ప్రచారం చేస్తున్నది. చూసుకో, కాంగ్రెస్ పార్టీలలో మొదలైంది చూసుకోరిగా. రాష్ట్రంలో బీజేపీ బలమే సీఎం రేవంత్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీలో వర్గం జోరు ప్రచారం చేస్తున్నది. పార్లమెంటు ఎన్నికల్లో తమ పార్టీ నుంచి బరిలో దిగే అభ్యర్థులు వారి ఎంపిక చేయటంలో రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న వైఖరే అందుకు నిదర్శనమని సూత్రీకరిస్తున్నది. కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి బీజేపీకి బలాన్ని ఇవ్వటంలో భాగంగానే ఆయన వ్యవహరిస్తున్నారు అన్న అనుమానాలు కలుగుతున్నాయని సదరు వర్గం నేతలు అంతర్గత చర్చల్లో గుండెలు బాదుకుంటున్నారని ప్రచారం సాగుతున్నది. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ప్రయోజనం కలిగించేందుకు ఆ పార్టీతో చేసుకున్న లోపాయికారి ఒప్పందంలో భాగంగానే పోటీ ఇవ్వలేని అభ్యర్థులను రంగంలోకి దింపుతున్నట్లు ఆ వర్గం ఆరోపిస్తున్నది. ఈ అంశాన్ని పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. మరోవైపు టికెట్ తమకే వస్తుందని ప్రచారం చేసుకుంటున్న అభ్యర్థుల స్థానాల్లో ఇతర పార్టీల నుంచి దిగుమతి అయిన నేతలను బరిలోకి దింపడం ఆశావాహులకు మింగుడు పడడం లేదు. ఈ నేపథ్యంలో పార్టీ సీనియర్లు సైతం రేవంత్ పై, ఆయన వర్గంపై విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి చేసినటువంటి పని విషయంలో నిజంగా మాకు ఇక్కడ ఒకసారి దీని గురించి మాట్లాడుకునే ముందు ఒక్కసారి ఇక్కడ చూద్దాం, వి హనుమంతరావు చెప్పినటువంటి మాటలు చూద్దాం. ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్లకు అపాయింట్మెంటే ఇస్తలేడు, వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకే పెద్దపీట వేస్తుండు. రేవంత్ తీరుతో కార్యకర్తలు బాధపడుతున్నారు. తన స్థాయిని తానే తగ్గించుకుంటున్నాడు. ఆయన చుట్టూ భజన పరులు వచ్చి చేరారు. సీఎంలో మార్పు రావాలని మొక్కుకుంటున్న కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ మండిపాటు. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడు. అదే ఇతర పార్టీల నుంచి వచ్చి చేరిన వారిని మాత్రం వెంటనే కలుస్తున్నాడు. ఆయన తీరుతో కాంగ్రెస్ కార్యకర్తలు బాధపడుతున్నారని చెప్పి సీనియర్ కాంగ్రెస్ నేత వి హనుమంతరావు విమర్శించారు. అసలైన కాంగ్రెస్ వాదులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుందని హెచ్చరించారు. శనివారం గాంధీ భవన్లో విహెచ్ మీడియాతో మాట్లాడుతూ సీఎం అయ్యాక రేవంత్ ఆలోచనలో చాలా మార్పు వచ్చిందని చెప్పేసి ఆయన మండిపడ్డాడు. వి హనుమంతరావు మండిపడ్డాడు అంటే ఎటో పోతుంది కథ. అయితే కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి 10 ఏళ్ల నుంచి పోరు చేసినటువంటి కాంగ్రెస్ కరుడుగట్టిన నాయకులను, చాలా మేధావులకు కూడా ఎంపీ టికెట్లను కేటాయించకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని, ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని, నిన్న మొన్న వచ్చిన వాళ్ళకు ఎంపీ టికెట్లను, అది కూడా గెలవలేని గుర్రాలను తీసుకుపోయి టికెట్లను ఇచ్చి వాళ్ళని బరిలోకి దించడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పేసి పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి మంచి పేరున్నటువంటి వాళ్లకు, సత్తా ఉన్నటువంటి వాళ్లకు టికెట్లు ఇవ్వకుండా చాలా అన్యాయం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి అని చెప్పేసి వి హనుమంతరావుతో పాటు చాలా మంది కాంగ్రెస్ నాయకులు కూడా మండిపడుతున్నారు. అయితే ఈ మంట, వీళ్ళు పడుతున్నటువంటి బాధ రేపు ఎంపీ టికెట్ల విషయంలో, వీళ్లకు సంబంధించినటువంటి ఓట్ల విషయంలో మిస్ఫైర్ అయిందంటే మాత్రం గోవింద. కాకపోతే ఇప్పుడు వీళ్ళు మండిపడ్డారు అని చెప్పేసి అంటే ఇప్పుడు వీళ్ళ మనసులకి ఇవ్వలేదని చెప్పేసి వీళ్ళు కూడా అనొచ్చు, కానీ ప్రజల తీర్పు ఎట్లుంటుందో మళ్ళా అది కూడా చూడాల్సిందే. ఏమైనా ఎర్ర ఎర్రగా వస్తుందా?